శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? మరి సాంబ్రాణి పొగేసుకుంటాం కదా, పూజలు చేసినప్పుడు వేసుకుంటూ ఉంటాం. మరి ఇలా వర్షాకాలం మొదలైంది కదా, తరచూ వేసుకోవాలి. మీది ఎంత ఇంద్రభవనం అయినప్పటికీ కూడా ఇంట్లో పొగ పట్టేస్తుంది అనుకోవద్దు. ఇలా వేస్తే పొగ ఏమీ పట్టదండి. దానివల్ల కొన్ని దుష్ట శక్తులు రావు, తర్వాత క్రిమి కీటకాలు కూడా రావు, దోమలు రావు, మంచి సుగంధ స్మెల్ వస్తుంది. ఒక్కసారి ఇంట్లో వేసి తర్వాత బయట పెట్టేయచ్చు. మరి వారం వారం వేసుకునేవారు ఉంటారు, వారానికి రెండు మూడు సార్లు వేసుకుంటారు, వారం అంతా కూడా వేసుకుంటారు. నేనైతే ఆవు పేడ పిడకలు తయారు చేసుకుని అది కాల్చి దాని మీద సాంబ్రాణి పొగని వేసుకుంటాను. ఆ సాంబ్రాణి పొగ వేసు పొగ వేసుకుంటాం కదా, ఆ సాంబ్రాణిలో ఏమి ఇంకా ద్రవ్యాలు కలిపితే ఎంత మనకి సుగంధ స్మెల్ వస్తుందో, ఎంత మనకి ఆరోగ్యం అనేది మీకు ఈరోజు చెబుతానన్నమాట. చక్కగా చూసారు కదా, ఇవి ఈ చూసారా లవంగం ఆకులండి. చెట్టు ఉంది నాకు, ఈ చెట్టు ఇంకొకసారి మీకు చూపించడం జరుగుతుంది, చెబుతాను. చూసారు కదా, ఈ లవంగం ఆకులు, లవంగం చెట్టు పెట్టుకున్నాను నేను. తర్వాత ఇది బిర్యానీ, మరి అలాగే జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క నాలుగు కూడా ఈ చెట్టు నుంచే లభిస్తాయి మేడము అన్నాడు. కానీ నేను తెచ్చుకున్న మొక్కలు కొంచెం పెద్దయండి, పెద్ద కుండీల్లో పెట్టుకున్నాను, బాగా అభివృద్ధి అవని. మీరు ఈ మొక్కలు కూడా మీకు నేను చూపిస్తాను. ఈ బిర్యానీ ఆకు పచ్చివిని, అలాగే ఇలాగే ఈ బిర్యానీ లవంగం ఆకు పచ్చివి నేను ఈ ఆకు బాగా ఎక్కువగా ఉన్నాయని చెప్పి కోసి ఎండబెట్టుకున్నానండి. చూసారు కదా, ఇగో ఎండబెట్టుకున్న ఆకులు చక్కగా అర్థమవుతుంది కదా. ఇగోండి ఎండబెట్టాను బిర్యానీ ఆకులు. అలానే మళ్ళీ నేను ఈ లవంగం ఆకులు కూడా ఎండబెట్టుకున్నానండి. ఇంగో ఇవన్నీ లవంగం ఆకులు, ఇవన్నీ ఇవేమో గులాబీలు, చామంతులు, మల్లెలు. అలాగనే మరి ఇవి కూడానండి. ఏంటమ్మా కదండి, సన్నజాజులు, విరజాజులు, దేవుడికి పూజ చేసిన పువ్వులన్నీ ఓ బుట్టలో వేసుకుని ఈ చక్కగా ఎండబెట్టేసాను. ఎండాకాలం అప్పుడు ఇవి కనీసం మూడు నెలలు అవుతుందండి ఇది ఎండబెట్టేసుకుని. ఇలా మీకు చేసి చూపించాలి అని బిర్యానీ ఆకు, లవంగం ఆకు, పువ్వులు చక్కగా ఎండబెట్టేసాను. ఎండబెట్టేసి ఇవి చక్కగా మిక్సీ పట్టేసానండి. ఇదిగో ఇదిగోనండి, ఇదిగో కొంచెం ఆకు మళ్ళీ ఏరేగా మిక్సీ పట్టాను. ఇది ఇందులో ఈ సాంబ్రాణి కలుపుకుందాం. ఈ సాంబ్రాణి కలుపుకుంటాం వల్ల మనకు పొగేసుకుంటాం కదా, చక్కగా మనకి ఈ పువ్వులు స్మె సుగంధం, తర్వాత ఇందులో ముద్ద కర్పూరం, ఈ ముద్ద పచ్చ కర్పూరం, ముద్ద కర్పూరం ఏదున్నా కానీ, కానీ బిళ్ళలు ఉన్నాయి నా దగ్గర, ఇవి ఇలా నలిపేసి వేసేయాలి. ఇలా నలిపేసి వేసేస్తే మనకి చక్కగా పొగ మంచి ఇంకా ఇంకా సుగంధంగా చాలా బాగా వస్తుందన్నమాట. ఇలాగా మనం ఈ కర్పూరం కూడా వేసేసాం కదా, ఉంటే ముద్ద కర్పూరం, లేదు పచ్చ కర్పూరం, లేదు ఇది బిళ్ళలు కూడా వేసుకోవచ్చు, ఇదైనా మంచిదేనండి. చక్కగా ఇలా నలిపేసాను కదా, ఇప్పుడు ఇది ఇలా కలిపేస్తున్నాను.
ఇది కలిపేసాను కదా, ఇప్పుడు ఇది పొగేసుకుందాం మనం. పొగ వేసుకుంటే మరి ఎంత మరి ఇల్లంతా గుమగుమ గుమగుమ మంచి స్మెల్ వచ్చి దోమలు పురుగులు పుట్టలన్నీ పారిపోతాయండి. మరి అలాగే మనకి ఈ మన భూత ఫేస్ భూ భూతాలు పిశాసులు ఉంటాయి అంటాం కదా, అవి కూడా పోతాయి. ఇలా ఎండబెట్టిన ఆకులు ఇలాగా నేను చేశాను కదా. మరి మీకైతే పచ్చి బిర్యానీ చెట్టు ఉంది కాబట్టి బిర్యానీ ఆకులు చెట్టు మీరు ఆకులు ఎండబెట్టుకుని చేసుకుంటున్నారు కదా అనుకుంటారు. మరి మనం మరి బిర్యానీ చేసుకున్నప్పుడు మీరు బిర్యానీ ఆకు కొనుక్కుంటారు కదా, ఇది కొన్న ఆకండి. ఇదిగో ఇది ఇంట్లో ఆకు తెలిసిపోతుంది. ఇది కొంచెం మనది పాటగా ఉంటుంది కుండీలో మొక్క మూల, ఇది మంచి స్ట్రాంగ్గా ఉంది. ఇది కొన్న ఆకు, మనం బిర్యానీ ఆకు కొనుక్కుంటాం కదా పలావ్ చేసుకున్నప్పుడు. అలాగే లవంగాలు, ఈ లవంగాలు బిర్యానీ ఆకు మీరు ఏమన్నా దేవుడి కాడ పెట్టుకున్న పువ్వులు ఎండబెట్టేసి మిక్సీ పట్టేసుకున్నారనుకో సాంబ్రాణి, అందులో ముద్ద ఇది ముద్ద కర్పూరం కానీ ఇది కానీ అంతేనండి, ఏమీ పెద్ద పని కాదు. ఆవు పేడ పిడక కాల్చానండి. ఇప్పుడు దీని మీద మీకు పొగేసి చూపిస్తాను నేను. చూడండి ఎంత బాగా వస్తుందో. అంటే మీకు ఎందుకు చెబుతున్నానంటే ఇలాగా ఇలా చేసుకుని కూడా పొగేసుకోవచ్చు. మరి ఆవు పేడ పిడకలు మాకు ఎక్కడొస్తాయండి అనొద్దు, ఎందుకంటారా ఆవు పేడ పిడక మీదే ఏం అవసరం లేదు. బొగ్గులు ఉంటాయి కదా, తెచ్చుకుని మనం బొగ్గు చేసుకుని అదే నిప్పు చేసుకుని బొగ్గుని వేసుకోవచ్చు. లేదు అంటే ఒక డొక్క పేడ ఉందనుకోండి, అది కూడా కాల్చి వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా వర్షం పడుతుందనుకో ఇంట్లో కూడా అది ఒకలాగా ఉంటుంది. ఇలా పొగ వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, మంచి ఆరోగ్యం. చూసారా, అది నాకైతే తెలుస్తుంది స్మెల్. బిర్యానీ ఆకులు మరి అలానే లవంగం ఆకులు కూడా వేసాం కదా, అది చక్కగా మంచిగా మరి మసాలా దిను దినుసుల వాసనే కాకుండా ఒక సుగంధం చాలా బాగా స్మెల్ వస్తుంది. మరి ఎందుకంటే నేను కడ్డీలు చేస్తాను, అలాగనేసి మరేమో ఇలాగా అదేనండి కుందుల్లాగా కూడా చేస్తాను. సాంబ్రాణి కడ్డీలు కూడా చేస్తాను. ఆవు పేడ పిడకలు చేసేటప్పుడు అందులో కొన్ని ఇలాంటి ద్రవ్యాలు వేసేసి చేసేస్తాను. ఆ పిడక కాల్చేసి అయినా కొంచెం సాంబ్రాణి వేస్తాను నా అలవాటుని బట్టి, అలాగా చేస్తాను. మరి వర్షాకాలం అనుకోండి, మనం అలా చేసుకుంటే ఎండవు. మరి వర్షాకాలం పెట్టుకోవడానికి అవి చోటు ఉన్నప్పటికీ కూడా ఎండే అవకాశం ఉండదు కదా. అలాంటప్పుడు మనం ఇలా ఎండబెట్టుకున్న ఈ ఆకులు పొడుం చేసేసుకుని చక్కగా ఏం చేయాలంటే ఇలాగా కలిపేసుకున్నాం. ఇందులో ఏంటి సాంబ్రాణి కలిపాం కదా, ముద్ద కర్పూరం బిళ్ళలు కలిపాం. ఇప్పుడు ఇది ఇలాగా ఆవు పేడ పిడక కాల్చాను కాబట్టి ఇలా పొగ ఎత్తే చూసారా, అదిగో ఎంత బాగా వస్తుందో చూసారా. ఆ వేసుకోవచ్చు. కడ్డీలు చేస్తారు కదా అని అనుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇది ఉందనుకోండి, డబ్బాలో పోసుకుని మనం ఏదన్నా ఇప్పుడు కడ్డీ అయినా మనం కాల్చాలి కదా. ఇప్పుడు ఇలా పొగ వేసుకోవటం కన్నా ఏదైనా నిప్పు చేసుకోవాలి. నిప్పు చేసుకున్న దాని మీద అలా వేసుకుంటే చక్కగా పొగ అలా వస్తుంది. చూసారు కదా, ఇదేమీ పెద్ద శ్రమ కాదు. ఇప్పుడు మా జ్యోతి చూసిందంటే అయితే నేను కూడా దేవుడి దగ్గర పువ్వులు ఉంటాయమ్మా, బిర్యానీ ఆకి తెచ్చుకుంటాం కొనుక్కుంటాం కదా, లవంగాలు కూడా తెచ్చి నేను కూడా చేసేస్తాను వేసేస్తాను అంటది. అలాగే కూడా వేసేస్తుంది, చెప్పేస్తుంది. ఎవరండి యూట్యూబ్ ద్వారాగా దేవుడిచ్చిన పిల్లలు వాళ్ళ నాకు నాకు ఏం చేసి ఏమొచ్చింది నీకు యూట్యూబ్ వల్ల అన్నారే అనుకోండి, నాకు మంచి మంచి కుటుంబాలను ఇచ్చింది ఇచ్చిందండి యూట్యూబు. ఇది నేను ఎప్పుడూ నా జన్మ ఉండగా మర్చిపోలేను. అదనమాట మా జ్యోతి అంటేనే, మా పెద్దమ్మాయి. సరే, ఇప్పుడు చక్కగా ఇలాగే చేసి చూపించాను కదా, అర్థమైంది కదా. మనం పూజించుకునే పువ్వులు ఒక చోట పెట్టుకుని చక్కగా, అంటే ఎప్పుడు ఎప్పుడు విడిగా పెట్టుకోవాలి. ఒక దాంట్లో వేసేస్తే ముద్దలాగా అయిపోతాయి, మనకి ఇలా చేయటానికి అవ్వదు. అందుకే నేను ఎప్పుడే ఎప్పుడే విడదీసేసి తడి ఆరిపోయాక ఒడులు పోని అన్నాక ఎండలో పెట్టుకున్నాను. అలాగే ఈ ఆకులు తెచ్చేసి నీడన ఆరిన తర్వాత మళ్ళీ ఎండలో పెట్టుకున్నాను. బిర్యానీ ఆకు అలానే లవంగం ఆకు చూసారు కదా, చక్కగా ఎండిపోని గలగల. అయితే మూడు నెలలు నాలుగు నెలలు పైన అవుతుంది అనుకుంటానండి. అయితే ఇన్ని ఆకులు మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఇది ఇందులో సాంబ్రాణిని ముద్ద కర్పూరం కలుపుకున్నాం కదా, అలా పొగేసుకున్నాం కదా. ఇలాగా రోజు వేసుకోవాలండి అంటే మీ ఇష్టం. మీకు ఓపుకుండి పిల్లలు ఉన్నారు ఇంట్లో, ఆరోగ్యంగా ఉండాలి. మన పిల్లలు దగ్గు జలుబు వస్తుంది, ఇలా వర్ష వర్షాకాలం ఇలా ఉంది అని అనిపించింది అనుకోండి, వేసుకున్నారనుకోండి, పొగ పీల్చారనుకోండి, చక్కగా కఫం అనేది ఉండదండి, కఫం అంతా కరిగిపోతుంది అనమాట. మరీ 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 చేయవలసింది ఏంటంటే పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా చేసుకోవడం వల్ల మనం తెలియకుండానే వాళ్ళ ఆరోగ్యాన్ని మనం కాపాడిన వాళ్ళు అవుతామన్నమాట. చూసారు ఎంత బాగా పొగ వస్తుందా చక్కగా, చూసారు కదా. ఇంతేనండి. మరి ఇలా చేసుకుంటారా మీరు? నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. చక్కగా బిర్యానీ ఆకు మరి లవంగం ఆకు ఉన్నది కాబట్టి వేసాను. ఆ లవంగం ఆకులకు బదులు లవంగాలు వేసుకోండి. బిర్యానీ ఆకు మనకి కొనుక్కుంటాం కదా, మసాలా దినుసులతో కొనుక్కోండి అంతే. చక్కగా దేవుడి దగ్గర పువ్వులు ఉన్నాయా లేదండి మా దగ్గర అనుకుంటే పువ్వుల కొట్టు దగ్గర మిగిలిపోయిన పువ్వులు ఇస్తారండి. ఈ గులాబీలు, చామంతులు, మల్లె పువ్వులు కానీ అవి అట్లకయ్యే ఎండిపోవాలన్నమాట. ముద్దలాగా మగ్గిపోయిన తర్వాత ఎండబెడితే ఈ స్మెల్ అది ఉండదు, ఇబ్బందిగా ఉంటాయి, ముద్దలాగా ఉంటాయి, పొగరాదనమాట. చక్కగా విడివిడిగా చూసారా, ఇదిగో ఇది పువ్వు ఎంత బాగా ఎండిందో, ఇదిగో ఇది గులాబీ పువ్వు. అలాగా ఎండాలన్నమాట. అలాగా ఎండితే ఆ స్మెల్ అనేది అందులోనే ఉంటుంది. చక్కగా ఇలా చేసేసుకుని అలా పొగేసేసుకున్నాం అనుకోండి, మీరు పూజ చేసినప్పుడు వేసుకోవచ్చు, లేదంటే నైట్ సాయంకాలం మాటలు అలాగా ఏదో ఒకటి నిప్పు చేసుకుని ఆ నిప్పు మీద ఈ పొగ వేసుకోవడం వల్ల ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది. చక్కగా మనకి ఏ పురుగులు పుట్టలో రావు, మనకు ఆరోగ్యమైన స్మెల్ అట్లకి ఆరోగ్యం కాదన్నమాట, రావు, అట్లా కిట్టదా వాసన. అలా చేసుకున్నారనుకో మంచి బాగుంటుంది ఆరోగ్యం అని. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.